రైతుకు న్యాయం చేయాలి, రైతుకు న్యాయం. రైతులకు వెంటనే హామీ ఇచ్చిన రైతులకు వెంటనే ఇరవై వేలు, రైతులకు ఇచ్చిన హామీ ఇరవై వేలు, రైతులకు ఇచ్చిన హామీ ఇరవై వేలు, రైతులకు ఇచ్చిన హామీ ఇరవై వేలు, రైతులకు ఇచ్చిన హామీలు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై jagan, జై jagan, జై jagan. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్
ఎదర బండి
వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ.
నడండి.
చేయాలి రైతుకు న్యాయం, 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 చేయాలి రైతుకు న్యాయం.
వెంటనే రైతుల ఖాతాలో ఇరవై వేలు వెంటనే, రైతుల ఖాతాలో వెంటనే, రైతులకు ఇచ్చిన మాటలు, రైతులకు ఇచ్చిన మాటలు, ఇస్తానన్న ఇరవై వేలను వెంటనే.
ఎదర బండి
నాయకత్వం వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం. జై jagan, జై jagan, జేపీ గారి నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం. జై jagan, జై jagan, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి.
జై jagan, జై jagan.
వెంకటేశ్వర తీయవయ్యా స్పీడ్గానా?
మనం కూడా లాస్ట్ టైంలో
తొమ్మిదింటి నుంచి కూర్చో.
తప్పకుండా ప్రభుత్వానికి వెంట వేసి కొంచెం మా రైతులకు మంచి జరిగేలా ప్రయత్నం చేయండి.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రీతమ నాయకుడు, పేద బడుగు వర్గాల ఆశాజ్యోతి, రైతుల పాలిట ఓ పెన్నిదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా రైతు కోసం, కేవలం రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి గొంతు విప్పి రైతుల కోసం పోరాటం చేసే కార్యక్రమాన్ని ఈ రోజున ఆయన రూపొందించడం జరిగింది. ఆయన ఆదేశాల ప్రకారం ఈ రోజున ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమి హామీలు ఇచ్చారు? ఎన్నికల ముందు ఇచ్చిన హామీ విషయం చూస్తే, రేపు మా ప్రభుత్వం వస్తే అన్నదాత సుఖీభవ అంటూ మీకు పంటలకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వరుసనే ఐదు సంవత్సరాలు కూడా ఎన్నికల ముందు నేను పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానంటే అని చెప్పి పదమూడు వేల ఐదు వందల చొప్పున ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇచ్చినటువంటి సంగతి ఒకసారి గుర్తు చేసుకోవాలి. కానీ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు పదమూడు వేల ఐదు వందలు కాదు, నేను ఇరవై వేల రూపాయలు ఇస్తాను, మీరందరూ కూడా మీకు అన్ని విధాలా కూడా నేను సహాయపడతానని చెప్పిన మాటలు ఈ రోజున మేము చంద్రబాబు నాయుడు గారిని అమలు చేయమని చెబుతున్నాం. రైతుల్ని రైతులకు ఏదైతే మాట ఇచ్చారో, ఏ మాట ఇచ్చి మీరు ఓట్లు వేయించుకున్నారో ఆ మాటను ఇవాళ మీరు నిలుపుకుని రైతు సాయం కింద ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వమని కూడా మేము చెబుతున్నాం. దాని విషయంగా చూసుకుంటే ఈ రోజున మరి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం పేరు మీదుగా ప్రత్యేకంగా ఈ రోజున రైతుల గురించి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు పెట్టి, రైతు భరోసా కేంద్రాలు ఈ క్రాఫ్ట్ ద్వారా రైతుకు విత్తనం దగ్గర నుంచి ఎన్ని వందలు వేల ఎకరాల్లో రైతులు పంట వేస్తున్నారు, పంటకు కావలసినటువంటి అన్ని ప్రక్రియలు కూడా ఈ క్రాఫ్ ద్వారా, ఆర్బీకే ద్వారా, అధికారుల ద్వారా సహాయాలు అందించారు. మరి పంట వచ్చిన తర్వాత ఆ పంట వస్తే ఎవరికి అమ్ముకోవాలి, ఏ రకంగా అమ్ముకోవాలనేటువంటి రైతుకు ఇబ్బంది కూడా లేకుండా ఆ పంటకు కూడా పూర్తిగా రైతులకు, పక్కన రైతులు కూడా రైతులు కూడా ఇంత ఎక్కువగా రైతులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు రైతన్నలకు, రైతు సోదరులకు ప్రత్యేకంగా నేను వారందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఏడు నియోజకవర్గాల నుండి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నేను, ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబంలో జడ్పీటీసీలు ఉన్నారు, గౌరవ జడ్పీటీసీలు ఉన్నారు, గౌరవ ఎంపీపీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Eluru జిల్లా కుటుంబ సభ్యులందరూ కలిసి గౌరవనీయ మాజీ ఎమ్మెల్యేలు గారు కానివ్వండి, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరం వచ్చి రైతులతో పాటు రైతులకు అండగా ఉండేటట్టు మరి రైతులకు మంచి జరిగేలాగా మరి ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడానికి రావడం జరిగింది. ఈరోజు పరిస్థితులు చూసుకుంటే రైతన్న పరిస్థితులు అస్సలు బాగాలేదు, గిట్టుబాటు ధర లేదు, కనీసం మరి ధాన్యం కొనుగోలు టైంలో ఈ ప్రభుత్వం మరి సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు కనీసం ఒక సమీక్ష కూడా నిర్వహించలేదు సరిగ్గా. మరి రైతులకి ఎలా మరి గిట్టుబాటు ధరగా అందుతుంది? మరి అలానే అన్నదాత సుఖీభవ అని చెప్పి మరి రైతన్నలకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి అది చూసుకుంటే అటకెక్కింది. అది కూడా ఇవ్వకుండా మరి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే విధంగా అన్నదాతల్ని దుఃఖంలో ముంచడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే కేవలం కేసుల మీద అపోజిషన్ పార్టీ నాయకులు ఎలా ఇబ్బంది పెట్టాలి, సోషల్ మీడియా కార్యకర్తలు ఎలా ఇబ్బందులు పెట్టాలి, వాటి మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ ప్రజా సమస్యల మీద, రైతన్న సమస్యల మీద కానీ, ధరల మీద కానీ వేటి గురించి పరిపాలన గాలికి మాత్రం వదిలేశారు. అది క్లియర్గా ప్రజలందరికీ అర్థమవుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు ఒకటే మాట చెప్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని గెలిపించి మా నోట్లో మేము మట్టి కొట్టుకున్నామని చెప్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం నిద్ర మేల్కొని ప్రజలకి, రైతన్నలకి.
ycp పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రైతులకు అండగా పార్టీ నిలబడి రైతులకు ఈరోజు జరుగుతున్న అన్యాయాల మీద మేము ప్రభుత్వానికి ఒక లేఖను విన్నవించుకోవడం జరుగుతుంది. అది ఏమిటంటే, రైతులకు పెట్టుబడిగా ఇస్తానన్న ఇరవై వేలు మొదటి పంటకు ఎలాగో ఇవ్వలేకపోయారు, ఈ పంట కన్నా అర్జెంటుగా రైతులకు ఇస్తా అన్న ఇరవై వేలు ఇవ్వాలి. అలాగే రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. అలాగే కూటమి ప్రభుత్వం శుష్క వాగ్దానాలతో గద్దెనెక్కిన తర్వాత మరి సూపర్ సిక్స్ వాగ్దానాలన్నీ ఏమైపోయినాయి? మళ్ళీ అలాగే చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచమన్నారు, కానీ రెండు దఫాలుగా విద్యుత్ ఛార్జీలు పెంచి పదిహేను వేల కోట్ల మరి ఆదాయం కోసం ప్రజల నెత్తి మీద ఆయన భారం మోపారు. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మీ వాగ్దానాలు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని, ముఖ్యంగా రైతులకు అండగా నిలబడాలని కోరి ప్రార్థన చేస్తున్నాం. Thank you very much.